Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో mangalagiriలోని cnr handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన
పట్టు శారీస్ అండ్ కాటన్ శారీస్ చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి.
నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైజెస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాపును విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ shop address వచ్చేసి మనకు mangalagiri Gautama Buddha రోడ్డులోని URVASI THEATRE ఎదురుగా చిల్లపల్లి కళ్యాణ మండపంలో సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఏ రోజు కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి.
స్వాగతం, సుస్వాగతం. వస్త్రప్రియులందరికీ కూడా స్వాగతం. C N R handlooms, C N R handlooms Mangalagiri Gautam Buddha road, Urvashi theatre ఎదురుగా చిలపల్లి నాగేశ్వరరావు గారి కళ్యాణ మండపం రెండో అంతస్తులో. మా వద్ద స్వచ్ఛమైన నాణ్యమైన చేనేత ఉత్పత్తులు మాత్రమే లభించును. పవర్ లూమ్స్ కానీ ఇతర మిషన్ వస్తువులు కానీ మా దగ్గర ఏవి కూడా దొరకవు. మా వద్ద సొంత మగ్గాలపై సొంత తయారీదారులతో తయారు చేయించుకొని మేము మా చేనేత కళాకారుల చేత వివిధ కళా రీతులు రీతులతో మీకు వస్త్రప్రియులందరూ కూడా అందించడానికి మేము సంసిద్ధంగా ఉన్నాము. మమ్మల్ని ఆదరిస్తున్న వస్త్రప్రియులందరూ కూడా అభినందనలు తెలుపుతున్నాము. అలాగే కొత్త కొత్త మోడల్స్లో మీ ముందుకు వచ్చాము. కొత్త కొత్త విభిన్న రీతులతో కూడా మీ ముందు ఉంటున్నాం. మన మమ్మల్ని ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. మా shop Gautam Buddha road, Urvashi theatre ఎదురుగా C N R handlooms. C N R handlooms మా వద్ద స్వచ్ఛమైన చేనేతలు మాత్రమే లభిస్తాయి. మాకు ఇటు ఎన్ఆర్ఐ దగ్గర నుంచి ఒక హాఫ్ కిలోమీటరు, ఇటు బస్టాండ్ నుంచి కూడా ఒక హాఫ్ కిలోమీటర్లు, మధ్యలో చిల్లపల్లి నాగేశ్వరరావు గారి కళ్యాణ మండపం రెండో అంతస్తులో కలదు.
Welcome to C N R. ఇప్పుడు మన సిఎన్ఆర్లో కొత్తగా మనం ఇంతకుముందు మనం ఫ్రీ బుటాలు, గల్లు, చెక్స్ అన్నీ చూసాం. కానీ ఇప్పుడు కొత్తగా చికెన్ కర్రీ వర్క్ ఇవన్నీ మనం అంతకుముందు కూడా సేల్ చేసాం. కాకపోతే ఇప్పుడు కొత్తగా వర్క్లు అవి చేయించాండి. mangalagiri pattuలో చికెన్ కర్రీ వర్క్ ఇవి మనం స్పెషల్గా మనం సొంతంగా మిషన్స్ మీద మనం చేయించే ప్యూర్ mangalagiri హ్యాండ్లూమ్ మీద అండి. పవర్లూమ్స్ కాకుండా హ్యాండ్లూమ్ మీద మనం సొంతంగా చేయించేవండి. వర్క్స్ చాలా నీట్గా ఉంటుందండి. చికెన్ కర్రీ వర్క్ ఇవి చాలా బాగుంటాయి. మనకి ఇవి కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ నుంచి త్రీ త్రీ వరకు ఉంటాయండి. మూడు వేల మూడు వందలు దాకా ఉంటాయి. ఇది మనం ఓన్గా చేసేదండి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. mangalagiriలో పట్టు మీద మనం చికెన్ కర్రీ వర్క్ అండి. ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద మనం సొంతంగా నేర్పించేవి. ఇది ఒక మోడల్ అండి. దీంట్లోనే ఇది కింద టెంపుల్ బార్డర్ లాగా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి మూడు వేల మూడు వందలు పడుతుందండి. మనకి దీంట్లో త్రీ థౌజండ్లో కలర్స్ చాలా కలర్స్ అండి. ఇవన్నీ ఇవాళ ప్రజెంట్గా మనం మోడల్స్ వచ్చినాయని వీడియో చేపిస్తున్నాం. వీడియో కోసం మనం చేపించామండి. వీటిలో చాలా కలర్స్, డిజైన్స్, చాలా మోడల్స్ ఉంటాయి. మన షాప్ వచ్చి C N R handloom, Mangalagiri N R mangalagiriలో మన సిఎన్ఆర్ హ్యాండ్లూమ్ ఎన్ఆర్ఐ హాస్పిటల్ నుంచి హాఫ్ కిలోమీటర్ లోపు ఉంటుందండి. ఇటు బస్ స్టాండ్ నుంచి కూడా హాఫ్ కిలోమీటర్ లోపు, చిల్లపల్లి కళ్యాణ మండపం సెకండ్ ఫ్లోర్లో అండి మన షాపు సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్. మనకు కావాల్సిన మోడల్స్ ఇవన్నీ కూడా మనం సొంతంగా చేయించండి. బయట ఎక్కువగా మార్కెట్లో అందరూ పవర్ లూమ్స్ అవి వాడుతున్నారు. కానీ మనం ప్యూర్ సొంత మగ్గాల మీద, మన హ్యాండ్లూమ్ మగ్గాల మీద మనం ఓన్గా వర్కులు చేపిస్తున్నామండి. ఇదంతా మన హోల్సేల్ ప్రైస్ అండి. మనం ఎక్కువ రీసేలర్స్ ఎక్కువగా ఇవి తీసుకెళ్తున్నారండి. ఫుల్ సేల్ ఉన్నాయండి. ఇవి కొత్తగా ఇవాళే వచ్చినాయి న్యూ స్టాకు. ఇలా చికెన్ కర్రీ వర్క్ చాలా బాగుంటాయండి mangalagiri pattu మీద. ఇదంతా కూడా వర్క్ అండి, చాలా బాగుంటుంది. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ మనకి three thousand, three thousand three hundred two రెండు రకాలు ఉంటాయండి. ఇలా మోడల్స్ ఇలాగా mangalagiri మనకి చికెన్ కర్రీ వర్క్స్ బయట మామూలుగా రీటైల్ షాపులో అయితే ఒక ఐదు పీసులు పది పీసులే ఉంటాయి. మన దగ్గర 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 చాలా వంద పీసులైనా ఉంటాయండి. మనం ఎక్కువగా రీసేలర్స్ ఎక్కువ తీసుకెళ్తారండి. మనకి సింగిల్ పీస్ అయినా మనం హోల్సేల్ ప్రైజే ఇస్తామండి. మనకి స్క్రీన్ మీద నెంబర్ చేయండి. మన త్రోట్ ఇండియా ఫ్రీ షిప్పింగ్. ఒక్క శారీ అయినా వంద శారీస్ అయినా, ఒక డ్రెస్ అయినా వంద డ్రెస్సులు అయినా మన ఫ్రీ షిప్పింగ్. ఇదంతా కూడా మన సొంతంగా మగ్గాల మీద, ఇది బార్డర్ లేకుండా mangalagiri ప్యూర్ పట్టు మీద అండి. మన సొంత మగ్గాల మీద చేయించండి. ప్యూర్ పట్టు బై పట్టు, పవర్ లూమ్స్ కాదు, హ్యాండ్లూమ్లో అండి. మన ఓన్లీ హ్యాండ్లూమ్ మగ్గాలండి. పవర్ లూమ్స్ అసలు మన దగ్గర ఉండవు ఎక్కువ మార్కెట్లో. ఇప్పుడు అందరూ పవర్ లూమ్స్ పెట్టేస్తున్నారు. పవర్ లూమ్ మీద ఇలా వర్కులు కూడా ఇస్తున్నారు తక్కువలో. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి మనకి త్రీ థౌజండ్ త్రీ థౌజండ్ పడుతుంది. Three thousand three thousand three hundred ఒక త్రీ హండ్రెడ్ రెండు వేరియేషన్స్తో ఉన్నాయండి. క్వాలిటీ మాత్రం ప్యూర్, రెండు ఒకటే క్వాలిటీ. ఇదేంటంటే బార్డర్ మీద వచ్చేసి వస్తుంది. ఇదేంటంటే ప్లెయిన్ మీద అండి. చికెన్ కర్రీ వర్క్ మనకి వర్కే చాలా కాస్ట్ ఉంటుందండి. ఇదంతా మన సొంత మగ్గాల మీద అండి. పవర్ లూమ్స్ కాకుండా హ్యాండ్లూమ్ మన సొంత మగ్గాల మీద శారీస్ చేయించేసి ఈ వర్కులు కూడా సొంతగా మిషన్స్ మేము పెట్టాము. అందువల్ల ఈ ప్రైస్కి ఇవ్వగలం. ఇవి రిటైల్ అయితే మీకు చాలా కాస్ట్ ఉంటాయండి. మనకి ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ మీద మనం అంతా చికెన్ కర్రీ వర్క్ చాలా బాగుంటాయి. ఇలా మన దగ్గర వంద పీసులు అయినా ఉంటాయి. ఇలా ఫుల్ కలర్స్ అన్ని ఇలా mangalagiri pattuలో మన దగ్గర ఎక్కడ కూడా మార్కెట్లో మీకు ఉంటే పది పీసులు ఇరవై పీసులు ఉంటాయి. మన దగ్గర వంద పీసులు అండి. ఇవన్నీ మన సొంతంగా చేపించాయి. ఇలా చూడండి, ఒకటి రెండు కాదు, ఒక కలర్కి ఒక కలర్కి సంబంధం ఉండదు, ఒక వర్క్కి ఒక వర్క్ సంబంధం ఉండదు. ఇలా అన్ని వర్క్స్లు బాగా నీట్గా, ఇవన్నీ వర్క్ కూడా నీట్గా ఎక్కడ దారాలు రాకుండా మన సొంతంగా మగ్గాల మీద చేపించినవండి. మనం ప్లెయిన్ శారీస్ చేపించేసి ఇలా వర్కులు కూడా మన సొంత మిషన్స్ మీద చేపిస్తున్నామండి. ఇవన్నీ మూడు వేలు మూడు వేలు మూడు వందలు అంటే ప్లెయిన్ శారీ మూడు వేలు అలా అమ్ముతున్నారండి. ప్యూర్ హ్యాండ్లూమ్లో ప్లెయిన్ శారీ అయితే మనం కానీ హోల్సేల్ రేట్ కాబట్టి ఇలా ఇవ్వగలుగుతున్నాం. ఇలా వర్క్స్ మీకు చాలా ఇంకా చాలా కలర్స్ వంద కలర్స్ పైన ఉంటే మన స్క్రీన్ మీద నెంబర్ ఉంటే ఆ నెంబర్ కాల్ చేసి ఇవన్నీ ఓపెన్ చేసి బ్లౌజులు అన్నీ, బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ వస్తుందండి. హ్యాండ్స్కి అంతా ఫుల్ వర్క్ వచ్చేసి వస్తుంది. ఒక్కటి ఓపెన్ చేద్దామండి. ఇలాగా మన సొంతంగా చేపించేదండి. ఇలాగా శారీ మొత్తం మొత్తం ఫుల్ బార్డర్ వర్క్ వచ్చేస్తుందండి. శారీ అంతా కూడా మీకు ఎక్కడ గ్యాప్ ఉండదు. ఇలా సొం మొత్తం ఫుల్ వర్క్ వచ్చేస్తుందండి. ఆ చివరి నుంచి చివరి కట్చింగ్ వర్క్ కూడా ఎక్కడ గ్యాప్ లేకుండా ఫుల్ వర్క్. బయట మార్కెట్లో అయితే మీకు ఒక వన్ మీటర్ ప్లెయిన్ వచ్చేస్తుందండి, మనది అలా ఉండదండి. పళ్ళు దగ్గర నుంచి కట్ చెంగు వరకు ఫుల్ వర్క్ అండి. మనం ఇలాగ ఫుల్ వర్క్ శారీ అంతా కట్ చెంగు వర్క్, బ్లౌజ్ కూడా ఫుల్ ఇలా వర్క్ వచ్చేస్తుందండి. ఇది బ్లౌజ్ పీస్, బ్లౌజ్ పీస్కి ఇలాగా ఫుల్ వర్క్, హ్యాండ్స్కి అంతా ఫుల్ వచ్చేస్తుందండి. ఇలా ఇది పళ్ళు, మనకి పళ్ళు దగ్గర పైన షోల్డర్కి రెండు వైపులా వర్క్ వస్తుందండి. పళ్ళుకి వచ్చే పళ్ళకి ఇలా పళ్ళుకి ఇది పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా పళ్ళుకి పైన కింద రెండు వైపులా వర్క్ వస్తుందండి. షోల్డర్కి మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది. కట్చింగ్ షోల్డర్ టర్నింగ్ వర్క్ కూడా వర్క్ ఉంటుంది. ఈ శారీ మొత్తం కూడా ఫుల్ వర్క్ అండి, ఎక్కడ గ్యాప్ ఉండదు శారీలో. మొత్తం శారీ అంతా ఫ్లవర్స్ వర్క్ వచ్చేస్తుంది. Border full work. Three thousand three hundred అంటే చాలా తక్కువ అండి. ఈ ప్లెయిన్ శారీస్ మనకి త్రీ థౌజండ్ అలా అంటే ప్యూర్ హ్యాండ్. మీకు మెటీరియల్ ఒకసారి మన షాప్ విజిట్ చేయండి. మనది mangalagiriలో ఎన్ఆర్ఐ కానుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో చిల్లపల్లి కళ్యాణ మండపం ఉంటుంది. సెకండ్ ఫ్లోర్లో మన షాప్ అండి. ఇటు బస్ స్టాండ్ నుంచి కూడా అంతే హాఫ్ కిలోమీటరే ఉంది. ఇలా వీటిలో చాలా కలర్స్ ఇంకా ఉన్నాయండి. వంద పీసులు అయినా ఉంటే మనం ఎక్కువగా హోల్సేల్ వాళ్ళకి ఇస్తుంటాం. రీసేలర్స్ చాలా మంది తీసుకెళ్తుంటారు. మనకి అటు రాజమండ్రి, వైజాగ్, ఇటు మదనపల్లి, తిరుపతి నుంచి చాలామంది, ఇటు తెలంగాణ నుండి హైదరాబాద్ నుంచి చాలామంది రీసేలర్స్ తీసుకెళ్తున్నారు. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మనకి రీసేలర్సే చెప్తున్నారండి చాలా బాగుంది అని. ప్రైస్ కూడా మనది చాలా తక్కువగా ఉందని కస్టమర్ చెప్తున్నారు. మీరు ఒకసారి మన షాప్కి విజిట్ చేయండి. ఇది దీంట్లోనే ఇలా ప్లెయిన్ శారీ అండి. మనకి వర్క్ వీటి మీద మనం ఇలా వర్క్ చేపిస్తాం. ఇది ప్లెయిన్ శారీ దీంట్లోనే. ఇది వచ్చేసి మనం రెండు వేల రెండు వందలకే ఇస్తున్నాం అండి. దీంట్లో కూడా మనకి చాలా కలర్స్ ఉన్నాయి. స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. వీటిలో కలర్స్ అన్నీ చూపిద్దామండి. దాంట్లోనే ఇది ఒక మోడల్ అండి, డిజిటల్ స్టైల్లో చాలా బాగుంటుంది. ఇది కూడా ఇలా పైన కింద బార్డర్లో మనం స్పెషల్గా మనం చేయించండి. పళ్ళు ఇలా వస్తుంది, శారీ మొత్తం కూడా ఇలాగా లైన్స్ వచ్చేసి క్వాలిటీ మనకి మీకు క్వాలిటీ దీంట్లోనే కనబడిపోద్దండి. క్వాలిటీ ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, పవర్ లూమ్స్ కాకుండా హ్యాండ్లూము. ఇది వచ్చేసి మనకి మూడు వేల మూడు వందలు అండి. ఎందుకంటే ప్లెయిన్ శారీ మూడు వేలు దాకా ఉంటుంది. ఇది మనం ఇలా బార్డర్లో ప్రింట్ చేపిచ్చేసి ఇస్తున్నాం అండి. చాలా క్వాలిటీ అయితే ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు అండి, పవర్ లూమ్స్ కాకుండా హ్యాండ్లూమ్. ఎందుకు ఎన్నిసార్లు చెప్తున్నా అంటే ఇప్పుడు మార్కెట్ అంతా కూడా పవర్ లూమ్సే వాడుతున్నా అండి. హ్యాండ్లూమ్ తెప్పిట్లా ఇదే స్టైల్ పవర్ లూమ్ వస్తే మీకు రేట్ బాగా తక్కువగా వస్తాయండి. అవి రోజుకి ఇరవై ముప్పై శారీస్ మిషన్ మీద వస్తాయి. ఇది ఒక శారీ తయారవడానికి త్రీ టూ డేస్ పడుతుంది, ప్రింట్కి ఒక టూ డేస్ అండి. అందుకని క్వాలిటీ ఉంటుంది, కాస్ట్ మనకు అలా ఉంటుంది. పవర్ లూమ్స్ కాకుండా హ్యాండ్లూమ్ ఇవన్నీ మన సొంత మగ్గాల మీద మూడు వేల మూడు వందలు. దీంట్లోనే మనకి ఇలా బార్డర్ కాకుండా ఇవి వస్తాయండి, కలంకారీ స్టైలు చాలా బాగుంటుంది. రెండు వేల ఆరు వందలు డిజిటల్లోనే చాలా బాగుంటుందండి. డిజిటల్లో రెండు వేల ఆరు వందలు చూడండి, ప్యూర్ హ్యాండ్లూమ్ మీద రెండు వేల ఆరు వందలు. మనకి ప్రింట్ ఛార్జెస్ చాలా అవుతాయండి. వీటిలో కూడా కలర్స్ చాలా ఉన్నాయి. టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఇది ఒక మోడల్, కలర్స్ చాలా బాగుంటాయి. మనం స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి. మన త్రోట్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఒక్క శారీ అయినా ఒక డ్రెస్ అయినా వంద అయినా సరే మనం రీసెలర్స్ కూడా చాలా మందికి ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం. చాలా బాగుంటాయి. మీకు ఇంకా కలర్స్ చాలా ఉన్నాయి. మన షాప్కి ఒకసారి విజిట్ చేయండి. వచ్చేసి ఇంకొక మోడల్ చూపిస్తున్నానండి. ఇందాక ప్రింట్లు వర్క్లు అలా చూసాం. ఇలా mangalagiri ప్లెయిన్ పట్టు శారీ మీద అండి. శారీలో ఒక బ్లౌజ్ వస్తుంది, ఇది ఒక బ్లౌజ్ అండి. డిజిటల్ పట్టు బ్లౌజ్ అండి, ప్యూర్ పట్టు బై పట్టు. ఇది మెటీరియల్ వచ్చేసి ఇలాగా mangalagiri పట్టులో డిజిటల్ పట్టు వచ్చేసి కొత్త కలర్స్ అండి. మన దగ్గర ఒక్కొక్క కలర్కి ఇరవై ఐదు పీసులు ఆరు పీసులు అయినా ఉంటాయి. మనం ఎక్కువ హోల్సేల్ కోసం తెప్పిస్తున్నాం కాబట్టి మీకు ఒక్క కలర్లో ఐదు పీసులు ఆరు పీసులు అయినా ఇస్తామండి. ఇలాగా డిజిటల్ బ్లౌజ్ వచ్చేస్తుంది, పట్టు ప్యూర్ పట్టు అండి. డిజిటల్ పట్టులో శారీ కూడా పట్టు చాలా బాగుంటుంది. శారీ విత్ బ్లౌజ్ ప్లస్ ఒక బ్లౌజ్ టూ బ్లౌజెస్ దీంట్లో దగ్గర దగ్గర ఇవాళ వచ్చినాయండి. ట్వంటీ ఫైవ్ కలర్స్ అండి, ట్వంటీ ఫైవ్ కలర్స్ ఉంటాయి. బ్లౌజులు కూడా చాలా అసలు మనం ఓన్గా ప్రింట్ చేయించాం, మన సొంత మిషన్స్ మీద చేయించండి. కాంబినేషన్ చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా పట్టు అండి. బయట ఇప్పుడు మనకి కలంకారీ బ్లౌజులు కాటన్ పట్టిస్తున్నారు, కానీ ఇది డిజిటల్ పట్టు అండి, ప్యూర్ పట్టు బ్లౌజు క్వాలిటీ. ఇది పట్టు పట్టులో మంచి క్వాలిటీ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. వీటిలో మార్కెట్ ఎక్కువగా పవర్ లూమ్సే చేస్తున్నారండి. శారీస్ కానీ ప్రింట్లు కానీ అన్నీ కూడా పవర్ లూమ్ మెటీరియల్, కానీ మనం ఓన్లీ హ్యాండ్లూమ్ మన దగ్గర. ఇలా దీంట్లో ట్వంటీ కలర్స్ అండి. ఎక్కడా కూడా ఇన్ని కలర్స్ ఉండవని మన సొంతంగా మగ్గాల మీద చేపించేవి. ఇలా కలర్స్ ఉండి ఒక కలర్కి ఒక కలర్కి సంబంధం ఉండదండి. కలర్స్ అన్నీ చాలా బాగుంటాయండి. ఇవన్నీ మనం సొంతగా సెలెక్ట్ చేసి కలర్స్ నూలు ఇవన్నీ సెలెక్ట్ చేసి మనం సొంతంగా వేయించేవి కాబట్టి క్వాలిటీ బాగుంటుంది. ప్లస్ కలర్స్ కూడా మంచి కలర్స్ అండి. ఏదైనా మన కలర్ షేడ్ అవడం కానీ ఉండదండి. పవర్లూమ్ అయితే కొంచెం షేడ్ అవుతుంది, ఇది హ్యాండ్లూము మనకు ఎక్కడ కూడా రిమార్క్ ఉండదు. ఇది ఇలా క్వాలిటీ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. ఇది దీంట్లో వచ్చేసి ట్వంటీ ఫైవ్ కలర్స్. ఇది వచ్చేసి మనకి టూ థౌజండ్ పడుతుందండి శారీ విత్ బ్లౌజ్. శారీలో ఒక బ్లౌజ్ వస్తుంది, ఒక డిజిటల్ బ్లౌజ్. ఈ మనకి బ్లౌజే బయట మార్కెట్లో విడిగా ఈ క్వాలిటీ కావాలంటే ఎయిట్ హండ్రెడ్ దాకా ఉంటుందండి. సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ బ్లౌజే అయిద్దండి.
ఇది మన శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి టూ థౌజండ్కి ఇస్తున్నాం అండి. ఎందుకంటే శారీలో ఒక బ్లౌజ్ వస్తుంది, విడిగా ఒక బ్లౌజ్. ఇలాగ ట్వంటీ ఫైవ్ కలర్స్ అండి, ఎక్కడా కూడా ఉండవండి. ఇలాగా హ్యాండ్లూమ్లో ట్వంటీ ఫైవ్ కలర్స్, ఒకటి రెండు కాదండి, ఐదు పది కూడా కాదండి, twenty five colours. Twenty five కలర్స్లో ఒక్కో కలర్కి ఐదు ఐదు పీసులు ఇస్తామండి. మీకు ఒకే కలర్ కావాలన్నా, ఎవరన్నా ఇద్దరు ట్విన్స్ ఉంటారని వాళ్ళకి కావాలన్నా కూడా two colours, same colour same blouses ఇవ్వగలం. ఇలాగ ఇవన్నీ చాలా బాగుంటాయండి. కలర్స్ అన్నీ కూడా చూడండి. ఇది చాక్లెట్ కలర్, చాక్లెట్ బ్లాక్ కాకుండా చాక్లెట్ కలర్ అండి. ఇలా కలర్స్ అన్నీ కూడా మంచి మంచి కలర్స్ అండి. ఇవి వచ్చేసి టూ కలర్స్, ఆరెంజ్కి గ్రీన్ మిక్సింగ్లో అలాగా మనం కొత్తగా చేపిస్తామండి. మన షాప్ వచ్చేసి mangalagiri cnr handlooms అండి. మనకి ఎన్ఆర్ఐ హాస్పిటల్ కాంచి ఒక హాఫ్ కిలోమీటర్లు దూరంలో, ఇటు బస్ స్టాండ్ నుంచి కూడా హాఫ్ కిలోమీటర్ దూరంలో, URVASI THEATRE ఆపోజిట్లో చిల్లపల్లి కళ్యాణ మండపంలో సెకండ్ ఫ్లోర్లో మన షాప్ అండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు అండి. మీరు ఒక్కసారి మా షాప్ విజిట్ చేయండి, మీరు మీరే చెప్తారు క్వాలిటీ అలా ఉంటుందండి. మన సొంతంగా మనకి రీసేలర్స్ చాలామంది చెప్తున్నారు క్వాలిటీ చాలా బాగున్నాయండి, ప్రైస్ కూడా మార్కెట్ కన్నా చాలా తక్కువ ఉన్నాయని. మనం హోల్సేల్ కాబట్టి తగ్గించేస్తున్నాం అండి కస్టమర్కి. క్వాలిటీ అయితే బాగుంటుంది. మన షాప్కి ఒకసారి విజిట్ చేయండి. మీకు కుదరని పక్షంలో మన స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాం, ఆ నెంబర్ కాల్ చేస్తే మీకు నచ్చిన మోడల్స్ అన్ని శారీస్ చూపిస్తామండి. డ్రెస్సులు ఉంటాయి, శారీస్ అన్నీ ఉంటాయండి. అన్నీ కూడా మన సొంత తయారీ. మీకు కావాల్సిన కలర్స్ మోడల్స్ అన్నీ చూపిస్తాం. మనం ఒక పీస్ అయినా వంద పీసులు అయినా ఫ్రీ షిప్పింగ్, ఇండియా మొత్తం మనం ఫ్రీ షిప్పింగ్ పెట్టామండి. క్వాలిటీకి మాత్రం చాలా బాగుంటుంది. మన సొంత మగ్గాల మీద ఒకసారి విజిట్ చేయండి. వచ్చేసి కాటన్ అండి. ఇప్పుడు సమ్మర్ ఎండాకాలం కాబట్టి సమ్మర్ ప్యూర్ కాటన్ హ్యాండ్లూమ్స్లో మనం కొత్తగా అంటే దీంట్లో ప్లెయిన్లు గల్లు అలా మోడల్స్ అండి. ఇవి ఎక్కువగా మార్కెట్లో కూడా ఉంటాయి, కాకపోతే పవర్ లూమ్స్ ఉంటాయి. మన దగ్గర వచ్చి హ్యాండ్లూమ్ అండి. ఇలా మిస్సింగ్ చెక్ అంటారండి. ప్యూర్ హ్యాండ్లూమ్లో mangalagiri కాటన్లో missing check cotton pure handloom అండి. లైట్ వెయిట్, ఎవరైనా ఏజ్తో సంబంధం లేని దీనికి డిజైన్ బ్లౌజెస్ అలా తీసుకొని చాలామంది వాడుతున్నారు. ఈ ట్వంటీ ఇయర్స్ వాళ్ళు కూడా వాడుతున్నారు. అలానే పెద్దవాళ్ళు అని కాదు, చిన్నవాళ్ళు అని కాదు, ఎవరైనా వాడచ్చండి. ఇది ఇలాగ మిస్సింగ్ చెక్ అని శారీ అంతా చాలా బాగుంటుంది. ఇలా మిస్సింగ్ చెక్ అంటారు దీన్ని. ఇలా పళ్ళు వస్తుందండి లైన్స్. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ పీస్. శారీ అంతా కూడా ఇలా మిస్సింగ్ చెక్ వస్తుందండి. ఇది మన సొంతంగా మగ్గాల మీద, హ్యాండ్లూమ్ మగ్గాల మీద కాటన్లో అండి. పట్టు కానీ కాటన్ కానీ అంతా కూడా మన హ్యాండ్లూమ్ అండి. మన సొంత మగ్గాల మీద. క్వాలిటీ అయితే చాలా ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అండి హ్యాండ్లూమ్లో. ఇది వచ్చేసి థౌజండ్ రూపీస్ పడుతుందండి, వెయ్యి రూపాయలు అండి. mangalagiri కాటన్ మామూలు మనకి మీనా కాటన్ కానీ ఇలాంటి థౌజండ్ పైన. ఇవి మన సొంత మగ్గాల మీద మీనా, ఇవి మన సొంత మగ్గాల మీద చేయించండి హ్యాండ్లూము. మిల్ ఐటమే థౌజండ్ రూపీస్ అమ్ముతున్నాండి. ఇది mangalagiri కాటన్లో మన థౌజండ్ అంటే చాలా తక్కువ అండి. మనకి దీని దగ్గర వీటి మీదకి విడిగా కలంకారీ బ్లౌజెస్ కావాలన్నా కూడా ఉన్నాయండి. మనం అవి వచ్చేసి ప్యూర్ mangalagiri కాటన్లో కలంకారీ దీని మ్యాచింగ్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి, అవైనా ఇస్తామండి. ఇలాగ వీటిలో చాలా కలర్స్ కలర్స్ అయితే చాలా బాగుంటాయండి. దగ్గర దగ్గర ట్వంటీ కలర్స్. ఇవి కూడా చాలా colours, dark light pastel colours అన్నీ ఉంటాయండి. వీటిలో చాలా కలర్స్, కల్నేత కలర్స్ అని ఇలాగా ట్వంటీ కలర్స్ ట్వంటీ కలర్స్ ఉంటాయండి, ఒకటి రెండు కాదండి. హ్యాండ్లూమ్లో ట్వంటీ కలర్స్. ఎందుకంటే మనం ఇది క్రీమ్కి పింక్ అలా కాంబినేషన్స్ అంతా మనం సొంతంగా సెలెక్ట్ చేసేయి. వీటిలో ఇరవై కలర్స్ అండి. మనకు ఒక్కొక్క కలర్కి ఐదు ఐదు ఆరు ఆరు పది పీసులైనా ఇలా మన సొంత మగ్గాల మీద కాబట్టి ఇలాగా కలర్స్ ఎన్ని కావాలన్నా ఉంటాయండి. ఒక్కొక్క కలర్కి ఐదు ఐదు పీసులు ఆరు ఆరు పీసులు అని చెప్తున్నాం కదండి. మనం ఎక్కువగా హోల్సేల్ వాళ్ళ కోసం ఇలాగ కలర్స్ ఒక్కొక్క కలర్లో ఐదు ఐదు పీసులు ఆరు ఆరు పీసులు కూడా ఉంటాయండి. కాటన్లో ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఫుల్ స్టాక్ వచ్చేసిందండి. ఇదిగోండి ఇలాగ కలర్స్ ఒక్కో కలర్లో ఐదు ఐదు ఆరు ఆరు పీసులు ఉంటాయండి. సమ్మర్కి మన దగ్గర ఫుల్ హ్యాండ్లూమ్ ఫుల్ స్టాక్ వచ్చేసిందండి. ఇవాళే మగ్గాల నుంచి తెప్పించామండి. ఇవన్నీ మగ్గాల మీద నేర్చిన ఇవన్నీ కూడా థౌజండ్ రూపీస్ అండి. వీటిలో ఇంకా కలర్స్ చాలా ఉన్నాయి. స్క్రీన్ మీద నెంబర్కి ఒక్కసారి కాల్ చేయండి. వీటిలో కలర్స్ చూపిద్దామండి. ప్యూర్ హ్యాండ్లూమ్ mangalagiri కాటన్ ఇవన్నీ కూడా థౌజండ్ రూపీసే మీకు. ప్యూర్ హ్యాండ్లూమ్ పవర్లూమ్ అయితే ఏడు వందలు ఎనిమిది వందలు అవి ముడత వచ్చేస్తే పీస్ రావడం అలా. ఇది హ్యాండ్లూమ్ అండి, ఎటువంటి రిమార్క్ ఉండదండి. క్లాత్ చాలా ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్లో ప్యూర్ హ్యాండ్లూమ్లో కలర్స్ చాలా ఉన్నాయి. స్క్రీన్ మీద నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మళ్ళీ దీంట్లోనే ఇంకొక మోడల్ అండి, కాటన్లోనే mangalagiri ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ మీద ప్రింట్స్ అండి. ఇవన్నీ మన సొంతంగా మిషన్స్ పెట్టించామండి. కాటన్ మీద కానీ పట్టు మీద కానీ మన సొంతంగా మిషన్స్ చేపించి వీటి మీద ప్రింట్స్ అండి. అందుకని మనం తక్కువగా కలుగుతున్నాం అండి. హ్యాండ్లూమ్ శారీ అని మనం ఆ ప్రైజ్లో ఇస్తున్నాం అంటే చాలా తక్కువ అండి. ఎందుకంటే మీరు ఒకసారి మన షాప్ విజిట్ చేస్తే మీరే చెప్తారండి క్వాలిటీ అలా ఉంటే. మనకు వాడిన వాళ్ళు కానీ ఆన్లైన్ సేల్ వాళ్ళు కానీ చాలా బాగున్నాయని మళ్ళీ చాలామంది కాల్ చేసి అడుగుతున్నారండి. క్వాలిటీ బాగుందండి, మీది ప్రోడక్ట్ చాలా బాగుంది, మోడల్స్ కూడా మీ దగ్గర చాలా బాగుంటున్నాయి. మెయిన్ ఏంటంటే మాకు క్వాలిటీ నచ్చింది, కలర్స్ కూడా చాలా బాగుంటున్నాయి, కలర్స్ షేడ్ అవ్వట్లేదు అని చాలామంది కస్టమర్ మాకు చెప్తున్నారు. ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద నేర్పించినవండి. ప్యూర్ mangalagiri కాటన్లో చాలా బాగుంటుందండి. ప్రింట్ కూడా చూడండి ఎంత నీట్గా ఉంటుందో, శారీలో వచ్చినట్టు ఉంటుంది, కానీ ప్రింట్ ప్రింట్ కూడా శారీలో వీవింగ్లో వచ్చినట్టుగా ఉంటుందండి. ఇలా పళ్ళు శారీ అంతా కూడా ఇలాగ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ మేడం. మన దగ్గర ఉండే ప్రతి శారీకి బ్లౌజ్ ఉండదండి. బ్లౌజ్ లేని శారీస్ అంటే ఏమి లేవండి, అన్ని హ్యాండ్లూమ్ కాబట్టి మన సొంతంగా నేర్పించిన కాబట్టి ప్రతి శారీకి బ్లౌజ్ ఉంటుంది. పట్టు కానీ కాటన్ కానీ అన్నిటి మీద ఉంటుందండి. వర్కులకి అన్నిటికి కూడా బ్లౌజులు ప్రతి శారీకి బ్లౌజెస్ ఉంటాయి. ఇది బ్లౌజ్ పీస్ మేడం. పళ్ళు ఇలాగా జరీ లైన్స్ వస్తుందండి సింపుల్గా. శారీ మొత్తం ఫుల్ డిజైన్ ఉంటుందండి. Quality pure and hundred count cotton అంటారండి. ఇవన్నీ కూడా ప్యూర్ క్వాలిటీ. ఇది వచ్చేసి మన cost two thousand nineteen hundred అండి, టూ కూడా కాదు నైన్టీన్ హండ్రెడ్, పంతొమ్మిది వందలు అండి. ఎందుకంటే ప్లెయిన్ శారీ ఇలా బార్డర్ హ్యాండ్లూమ్ శారీస్ పదిహేడు వందలు పద్దెనిమిది వందలు ఉంటాయి. మన ప్రింట్ వేసి కూడా నైన్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉంటాయి. ఒకసారి మన స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. మన షాప్ చాలా అడ్రస్ చాలా ఈజీ అండి. mangalagiri ఎన్ఆర్ఐ కాంచి హాఫ్ కిలోమీటర్లో URVASI THEATRE ఉంటుంది, దాని ఆపోజిట్ చిల్లపల్లి కళ్యాణ మండపంలో సెకండ్ ఫ్లోర్. ఇటు బస్ స్టాండ్ నుంచి అయినా రావచ్చండి, అక్కడి నుంచి అయినా వచ్చేసి హాఫ్ కిలోమీటర్ దూరంలో URVASI THEATRE ఆపోజిట్ చిల్లపల్లి కళ్యాణ మండపంలో సెకండ్ ఫ్లోర్లో cnr handloom అండి. మన క్వాలిటీ కానీ చాలా బాగుంటాయి. మీరే ఒకసారి విజిట్ చేసి చూస్తే మీరే చెప్తారండి. చాలామంది కస్టమర్స్ చాలామంది చెప్తున్నారు. రీసేలర్స్ కూడా మనకు ఆన్లైన్లోనే సేల్ అయిపోతున్నాయి. రీసేలర్స్ కూడా మన దాకా కొంతమంది రావట్లేదని కుదరక మనం వాళ్ళకి కొరియర్ చేసి ఇచ్చేస్తున్నాం అండి. చాలా బాగుంటాయి. వీటిలో చాలా కలర్స్ ఉన్నాయి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి. అలాగే ఇది ఒక మోడల్ అండి. దాంట్లోనే ఇలా చెక్స్ అండి. ఇవి రెగ్యులర్గా వచ్చే ఐటమ్, కానీ క్వాలిటీ హ్యాండ్లూమ్ మీద చాలా బాగుంటాయండి. సమ్మర్ కాబట్టి ఇప్పుడు చాలామంది వాడతారు. ఇది రెగ్యులర్గా మనకి మార్కెట్లో ఉంటుంటుంది, కానీ పవర్ లూమ్స్ ఉంటాయి. ఇది హ్యాండ్లూమ్ అండి. మనం ఒక్కలమే కాదండి, హ్యాండ్లూమ్ నేర్పించే వాళ్ళు కూడా ఉంటారు. బయట ఏంటంటే ఇప్పుడు ఎక్కువగా పవర్ లూమ్స్ అమ్ముతున్నాను, రేట్ తక్కువలో కావాలని చెప్పి తక్కువలో వస్తున్నాయని. కానీ మనం ఓన్లీ హ్యాండ్లూమ్ అండి. హ్యాండ్లూమ్ కూడా చాలామంది చేపిస్తారండి, మనం ఒక్కలమని కాదండి, mangalagiriలో ఉన్నారు. కాకపోతే మనం హోల్సేల్ ప్రైస్ అండి, వాళ్ళు ఏంటంటే రిటైల్ ప్రైస్, మనం హోల్సేల్. మీరు ఒకటి అది గమనించాలండి, బయట మార్కెట్లో రిటైలర్స్ ఎక్కువగా రీసేల్, మనం హోల్సేల్గా రీసేలర్స్కి ఇస్తున్నాం కాబట్టి తగ్గించిస్తున్నాం. చాలా తక్కువ ప్రైజెస్, మన పర్సనల్ మార్జిన్స్ కూడా తక్కువ మార్జిన్స్లో ఇస్తున్నాం. ఇలాగా ఇవి వచ్చేసి పదకొండు వందలు అండి. ఇవన్నీ లెవెన్ హండ్రెడ్ పడతాయి. ఎందుకంటే హ్యాండ్లూమ్ లెవెన్ హండ్రెడ్ అంటే చాలా తక్కువ అండి. ఇప్పుడు మనకి నేసిన వాళ్ళకి మజూరీలే ఒక్కోసారికి త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ మజూరీ ఉంటుందండి. వాళ్ళు ఎందుకంటే టూ డేస్ దాకా పడుతుందండి నేసే వాళ్ళకి. మజూరీలు ఉంటాయి. పవర్లూమ్ ఏంటంటే మిషన్ మీద ఇక మనిషితో పని లేదు, మిషన్ మీద వచ్చేస్తుంది కాబట్టి తక్కువకి ఇస్తారు. ఇది హ్యాండ్లూమ్ అండి, అందుకని మనకి ఇవి పదకొండు వందలు అండి. చాలా క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో కూడా మన దగ్గర చాలా కలర్స్ అండి, దగ్గర దగ్గర ట్వంటీ కలర్స్ ఉంటాయండి. ట్వంటీ కలర్స్లో ఒక్కొక్క కలర్కి ఐదు ఐదు పీసులు ఆరు ఆరు పీసులు అని మన దగ్గర ఉంటాయండి. మనం ఒకసారి చూడండి, కలర్స్ కూడా లైట్ కలర్స్ కానీ డార్క్ కలర్స్ వరకు అన్ని కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా మనం సొంతంగా నేర్పించే కాబట్టి క్వాలిటీ కూడా మేము అసలు క్వాలిటీలో రాజీ పడమండి. కాస్ట్ కూడా కస్టమర్కి తక్కువలో ఇవ్వాలని చెప్పి తక్కువకి ఇవ్వాలని చెప్పి మేము ఎక్కువ ప్రాఫిట్ చూసుకోకుండా తక్కువ ప్రాఫిట్ ఇస్తాను, తక్కువ మార్జిన్స్తో ఇస్తున్నా. ఇలాగా కలర్స్ చూడండి ఎలా ఉంటాయో, కలర్స్ కూడా బాగా నిండుగా బాగుంటాయండి. కలర్ షేడ్ అవడం కానీ ఏముండదండి, ఇది అంతా మన సొంత మగ్గాల మీద కాబట్టి. ఇప్పుడు అందరూ బయట మార్కెట్లో ఇస్తారు కొన్ని కలర్స్ గ్యారెంటీ ఉండి, మన దగ్గర ఇది బ్లూ కలర్, వైలెట్ కలర్ ఏదైనా కలర్ గ్యారెంటీ, కలర్ షేడ్ అంటూ ఉండదు. మీరు బ్లాక్ శారీ తీసుకున్న కలర్ పోదు. ఇలాగా బ్లూ కలర్ కానీ వైలెట్ కలర్ కానీ ఏ కలర్ అయినా కూడా మనకి కలర్ షేడ్ అంటూ అవదండి. ఎందుకంటే ఇవన్నీ మన సొంత మగ్గాల మీద మన సొంత నూలు తయారు చేయించి ఇస్తున్నామండి. ఇది రత్నాల కలర్ అండి. బయట ఎవరు కూడా మీకు మార్కెట్లో కలర్ గ్యారంటీ ఇవ్వరండి. మన మన దగ్గర అయితే కలర్ గ్యారంటీ ఉంటుందండి. బయట ఎవరు ఎవరు మన కలర్ అయితే షేడ్ అవదండి, దానికి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇవన్నీ కూడా లెవెన్ హండ్రెడ్ అండి. దీంట్లో కూడా ఒక్కొక్క కలర్కి మూడు మూడు పీసులు నాలుగు నాలుగు పీసులు కానీ ఇవ్వగలమండి. మీరు స్క్రీన్ మీద నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. ఒకసారి మనకు కుదిరితే మా షాప్ విజిట్ చేయండి. వీటిలో చాలా కలర్స్ ఉంటాయి, మీకు ఎన్ని కావాలన్నా అన్ని కలర్స్ ఇవ్వగలం. మనం త్రూఅవుట్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ కాబట్టి మీకు కుదరని పక్షంలో మన స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే మేము వీడియో కాల్ అన్ని మోడల్స్ అన్ని చూపిస్తాం. ఇవన్నీ pure cotton, hundred percent Mangalagiri cotton, మన సొంత మగ్గాల మీద నేర్పించేవండి.